భజగోవిందం పదహారవ శ్లోకం. అగ్రే వహ్నిః పృష్ఠే భానో రాత్రౌ చుబుక సమర్పిత జానుః కరతల భిక్షస్తరుతలవాస తదపి నముంచచ్చాశాపాస. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అగ్రే వహ్నిః పృష్ఠే భానో రాత్రౌ చుబుక సమర్పిత జానుః కరతల భిక్షస్తరుతలవాస తదపి నముంచచ్చాశాపాసః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వివరణ: ముందు చలిమంట, వెనుక మార్తాండు. ఇక రాత్రిపూట గడ్డం మోకాళ్లకు అతుక్కుపోతుంది. చేతిలోనే కబళం, చెట్టు కిందే జీవనం. అప్పుడు కూడా కోరికలు దూరం కావు. గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి, గోవిందుని సేవించు. వ్యాఖ్య: లేనివాడికి ఈ ప్రపంచంలో సౌకర్యాలు ఉండవు, సుఖాలు ఉండవు. అలాగని ఉన్నవాడికి ఉంటాయా అంటే ఉన్నవాడికి సౌకర్యాలుంటాయే గాని సుఖాలు ఉండవు. ఏవి ఉన్నా ఏవి లేకపోయినా వాంఛాసుడిగుండం నుండి బయటపడని వ్యక్తికి సుఖం ఉండదు, శాంతి మిగలదు. మనస్సులో బంధం పెట్టుకొని మనుగడను అందంగా తీర్చిదిద్దుకోవడం సాధ్యం కాదు. ఆశలు ఏ వ్యక్తిని విడిచిపెట్టవు. చలి మంటలో, సూర్యుని వేడిలో చలి కాసుకుంటూ, మోకాళ్లలో గడ్డాన్ని దూర్చి చలికి వణుకుతూ, ఆహారాన్ని అరచేతిలోనే పెట్టుకుని తింటూ చెట్టు నీడన విశ్రమించే వ్యక్తిని కూడా ఆశ విడిచిపెట్టడం లేదు. తపించినంత మాత్రమున వ్యక్తులు తరించిపోతారా? పస్తులుండేవారందరూ ఉపవాసులవుతారా? శ్రమించేవారందరూ తపించేవారే, తపస్సులో ఉన్నవారే. వాస్తవానికి అవన్నీ నిజమైన తపస్సులు కావు, కాలేవు. రావణ కుంభకర్ణాదులు ఆచరించిన తపస్సులు మనకు తెలియనివి కావు. వారి తపస్సులు పతనావస్థకు దారితీశాయే గాని అందించలేకపోయాయి. మనస్సును సంస్కరించుకున్నప్పుడే సమస్యలు పరిష్కారమవుతాయి. సాధకులకు, తాపసులైన వారికి వాంఛలకు దూరం కావడమే ఏకైక వాంఛ కావాలి. మనోజయమే మోక్షప్రాప్తికి హేతు అవుతుంది అని ఈ శ్లోక భావము. స్వస్తి.